సామెతల గ్రంథం ముప్పై ఒకటి ఆరు ఏడు వచనాలు.
ప్రాణము పోవుచున్నవానికి.
సామెతల గ్రంథము చాలా మంచి ప్రశ్న అండి, సూపర్ ప్రశ్న అండి, చాలా అద్భుతమైన ప్రశ్న. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ప్రాణము పోవుచున్న వారికి మద్యం ఇచ్చేయాలంట. మద్యం ఏంటమ్మా? మజ్జిగ అనుకుంటున్నారేంటి? మద్యం అంటే ఏంటమ్మా? మందు, బ్రాంది, విస్కీ, ఏమా సారా, దానికి అనేకమైన పేర్లు ఉన్నాయి. కళ్ళు, వింటున్నారా? ప్రాణం పోతున్నవాడికి ఏమివ్వాలంట? మద్యం ఇవ్వాలి. ఇస్తే ఏం చేస్తాడు? టక్కుమని లేచి కూర్చుంటాడు ఏంటి? బాగా వినాలి. బైబిలు శాస్త్రానికంటే గొప్పది. బైబిలు శాస్త్రానికంటే చాలా గొప్పది దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రాణం పోతున్న వానికి మద్యం ఇవ్వండి అంటున్నాడు చూడండి. ఆ మనోవ్యాకులము కలవానికి ద్రాక్షారసం పట్టించాలంట. బ్రాందీ షాప్ కాడ ఏమని పేరుంటుందో తెలుసా మీకు? తెలుగులోనైతే బ్రాందీ షాప్ అని రాసి ఉంటుంది. ఓ చిన్న దేవుడి పేరు దాని మీద ఉంటుంది. దేవుడి పేరు క్రింద ఏముంటుంది? బ్రాందీ షాపు అని రాసి ఉంటుంది. Very good. ఇంగ్లీష్లో ఏమని ఉంటుంది? వైన్ షాప్ అని ఉంటుంది. ఇందుకే వైన్ అంటే ఏంటి? ద్రాక్షాల రసం. ఏంటమ్మా వైన్ అంటే ఏంటి? ద్రాక్ష జ్యూస్, అది ద్రాక్ష రసం కదా. అంటే ప్రాణం పోతున్న వాడికి ద్రాక్ష రసం ఇవ్వండి అంటే ద్రాక్ష రసంలో కూడా చాలా రకాలు ఉన్నాయి. బాగా వినండి. చాలామంది త్రాగుబోతులు దుర్బోధలు విని, ఆ బాబా యేసుప్రభు గారే కనాను విందులో నీటిని ద్రాక్షరసం చేసి ఇచ్చాడు. ద్రాక్షరసం అంటే ఇంగ్లీష్ బైబిల్ చదువుకుంటే వైన్ అని ఉంటుంది. మన ఊర్లో షాప్ మీద చూడండి ఏముంటుంది? వైన్ షాప్ అని ఉంటుంది. వింటారా? యేసుప్రభు అంతటోడే నీటిని వైన్గా చేసి ఇచ్చాడు కనుక ఆయన ఇచ్చినప్పుడే తాగడం తప్పే ఉంది అని కొంతమంది అంటుంటారు. కొంతమంది కళ్ళు తాగితే పర్వాలేదండి అంటారు. ఏంటంట? కళ్ళు తాగితే పర్వాలేదు, అది కళ్ళు అనుకోకండి, తాటిపాలంట.
ఏటమ్మది? తాటిపాలు అంట. తాటిపాలు ఒకటే కాదు, దాంట్లో మత్తు కలిపేటువంటి పదార్థాలు కలిపేస్తారు దాంట్లో కదా. ద్రాక్షరసం, ద్రాక్షకాయలు ఉంటాయి కదా, ద్రాక్షకాయలు ఒక అర కేజీ తెచ్చుకుని మీరు చక్కగా తొక్కలు తీసి మిక్సీలో వేసుకుని జ్యూస్ చేసుకుని వెంటనే తాగండి, నో ప్రాబ్లం అండి. మీరు బిందెడు తాగినా మీకు తప్పు తప్పు కదా అది. ఏది? ద్రాక్ష రసాన్ని జ్యూస్ చేసుకుని వెంటనే తాగితే అది మీకు తప్పు కాదు, అది ద్రాక్ష రసమే. మరి ద్రాక్ష రసం వైన్ ఎలాగవుతుందో తెలుసా మీకు? బాగా వినండి అయితే చెప్తాను. ద్రాక్ష రసం వైన్ ఎప్పుడవుతుందో తెలుసా మీకు? ద్రాక్ష జ్యూస్ తీసేసి ఏమా దానికి మూత గట్టిగా ఓ పాత్రలో పెట్టి కట్టేసి కొన్ని రోజులు దాని జోలికి పోకుండా అలా వదిలిపెట్టేశారనుకోండి, దానికి పెరమెంటేషన్ అనే ప్రక్రియ జరుగుతుంది. దాంట్లో పులిసిపోవడం. తాగి తీసిన వెంటనే తాగితే ఎలాగుంటుంది? రుచిగా, ఆరోగ్యంగా, చక్కగా ఉంటుంది, కానీ మత్తుగా ఉండదు. మరి జ్యూస్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే తీసేసి ఒక పాత్రలో పెట్టి దాచేసి ఒక వారం రోజుల తర్వాత, ఒక నాలుగు రోజుల తర్వాత తీసామనుకోండి, బుస్స కొడతా ఉంటుంది అది. ఇంతలో ఏం జరిగిందంటే ఈస్ట్ అనే బ్యాక్టీరియా దాంట్లోకి వెళ్ళి పెర్మెంటేషన్ అంటే కిణ్వనం అంటారు తెలుగులో, అలాంటి ప్రక్రియ జరిగి వైను ద్రాక్షరసం మద్యంగా మారిపోతుంది. అప్పుడు తాగుతారు. తీసిన వెంటనే తాగితే మత్తుండదు. అది నాలుగు రోజులు దాచుకుని తాగారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మత్తు కలిగిస్తుంది. కాబట్టి మరి దేవుడు చెప్పిన మాట ఈరోజు వైద్య శాస్త్రానికి చాలా గొప్ప పునాదండి ఇది. తెలుసా మీకు? వైద్యశాస్త్రం అనేది పుట్టక మునిపే బైబిల్ చెప్పినటువంటి మరి ఇంత గొప్ప టాపిక్స్ అండి ఇవన్నీ. నేను ఒక మంచి టాపిక్ రాశాను పుస్తకాల్లో, అదేంటంటే పరమ వైద్యుడు, సింహగర్జన పుస్తకంలో ఉంటుంది. అందులో నేను చాలా పాఠాలు రాశాను. వింటున్నారా? పరమ వైద్యుడు అనే టాపిక్ నేను రాసింది అది. కాబట్టి ప్రియులరా, అందులో ఇలాంటి విషయాలు జోడించి రాశాను అన్నమాట నేను. ఇది మీరు చూస్తే మనోవ్యాకులము గలవానికి మద్యం పట్టించండి అన్నారు. మద్యం అంటే డైరెక్ట్ సారాయే, లేదంటే బ్రాందియే కదా. ఇది ఎప్పుడు రాశారు? సామెతల గ్రంథం ఎప్పుడు రాయబడిందమ్మా? సొలొమోను గారు క్రీస్తుకు పూర్వం తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల క్రితం పుట్టాడు ఆయన. సుమారుగా తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల క్రితం సామెతల గ్రంథం రాయబడింది. సొలొమోను గారు ఆనాటి కాలం వాడు ఆయన. అయితే మనోవ్యాకులం అంటే ఏంటో తెలుసా మీకు? మనోవ్యాకులం అంటే ఏంటో తెలుసా? మానసిక రోగం.
మనోవ్యాకులం అంటే ఏంటండి? మానసిక రోగం. చాలామంది మానసిక రోగంతో ఉంటారు. పాపం వాళ్ళు మందులు వాడకపోవడం వల్ల అలాగ కుమిలిపోతూ ఉంటారు. కొంతమంది ఏమంటారంటే, అయ్య బాబోయ్ ఆ మానసిక మందులు వేసుకుంటే నువ్వు పిచ్చోడు అయిపోతా ఉంటారు. మానసిక మందులు వేసుకుంటే పిచ్చోళ్ళు అయిపోరు, వేసుకోకపోతే పిచ్చోడు అయిపోతాడు. బాగా వినాలి. పిచ్చి వేరు, మానసిక రోగం వేరు. విన్నారా? పిచ్చి వేరు, మానసిక స్థితి వేరు. మనోవ్యాకులం అంటే మానసిక రోగం. మానసిక రోగాన్ని మరి కలిగిన పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేసే హాస్పిటల్స్ ఉంటాయి తెలుసా మీకు? మన రాజమండ్రిలో మానస అనే ఒక హాస్పిటల్ ఉంది కదా, కర్రి రామారెడ్డి గారు రాజమండ్రిలో చాలా ఫేమస్. ఇప్పటికీ ఆయన స్టూడెంట్ అంటే చాలా చదువుతూ ఉంటాడు ఆయన, మానసిక వైద్య నిపుణులు. అలాగే స్నేహ అనే ఒక హాస్పిటల్ ఉంది అక్కడ, చూసారా? మా అమ్మగారిని తీసుకెళ్తూ ఉంటాం అక్కడికి. దేవుని బిడ్డలారా, ఇవి మీరు చూస్తే అక్కడ ఇచ్చేటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, మానసిక రోగులకి మనోవ్యాకులం అంటారు చూసారా? మనోవ్యాకులం అంటే ఏంటమ్మా? మానసిక రోగం, మర్చిపోకండి. మనోవ్యాకులం అంటే ఏంటి? మానసిక రోగం. మానసిక రోగం గల వారికి ఏమేమని చెప్పాడు దేవుడు? మద్యం పట్టించమని చెప్పాడు కదా. మద్యం తాగితే ఏమొస్తుందమ్మా? ఏడో వచనం.
వారు త్రాగి
ఈ మానసిక రోగంతో ఉన్నవాళ్ళు, ప్రాణం పోతున్న వాళ్ళు ఈ మద్యము త్రాగి, మత్తుని కలిగించే ఈ మద్యము త్రాగి తమ పేదరికాన్ని, బాధని మర్చిపోతారంట.
తమ పేదరికమును
అంటే మత్తు మత్తు మనం తీసుకుంటే ఏం మర్చిపోతాం? పేదరికాన్ని మర్చిపోతాం, బాధను మర్చిపోతాం, కష్టాలు మర్చిపోతాం. అందుకే పని చేసిన వాళ్ళు సాయంకాలం వంద రూపాయలు తీసుకుని సగం ఇక్కడ తాగేస్తారు, సగమే ఇంటికి వెళ్తుంది. తెలుసా మీకు? మానసిక రోగం ఉన్న వాళ్ళకి, మనోవ్యాకులం కల వాళ్ళకి ఏమి ఇవ్వాలి చెప్పండి? మద్యం ఇవ్వాలి కదా. అందుకనే మానసిక హాస్పిటల్లో డాక్టర్లు ఇచ్చే ట్యాబ్లెట్స్ ఏంటో తెలుసా మీకు? క్లోజోఫాము, డైజోఫాము, ఆల్ప్రాజోలము అంటే ఆల్ప్రాక్స్, జాంతిన్, ఇలాంటి ట్యాబ్లెట్లన్నీ zero point five point five ఇలాగా పవర్ మించి టెన్ ఎంజీ ఇలా ట్యాబ్లెట్స్ ఉంటాయి. మానసిక హాస్పిటల్లో ఇచ్చే ట్యాబ్లెట్స్ అన్నీ కూడా మనకేం చేస్తాయి? మత్తుని కలిగిస్తాయి. ఏ ఎందుకు మత్తు ట్యాబ్లెట్లు వేసుకోవాలంటారా? బైబిల్ చెప్పింది కనుక. ఎంత అద్భుతం అండి బైబిల్, ఎంత సూపర్ డూపర్ అండి బైబిల్, అసలు ఎంత గొప్పదండి. ఇప్పుడు క్రీస్తుకు పూర్వం తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల క్రితం మహానుభావుడైనటువంటి భక్తుడు చెప్పిన మాట, మా మనోవ్యాకులము గలవానికి మద్యము పట్టించండి. మరి మద్యం ఎందుకు పట్టించాలి? ట్యాబ్లెట్ వేయచ్చు కదా, అప్పుడు ట్యాబ్లెట్లే.
అప్పుడు ఏమి లేదు, మెడిసిన్ లేదు. అప్పుడు క్రీస్తుకు పూర్వం ఏమి లేదమ్మా, మెడిసిన్స్ లేవు. అప్పుడైతే మద్యం పట్టించాలి. ఇప్పుడు ఏమొచ్చాయి మనకి? ట్యాబ్లెట్స్ వచ్చాయి. ఇప్పుడు ఏం వేసుకోవాలి? మందు వేసుకోవాలా, మందులు వేసుకోవాలా? అమ్మా మందు వేసుకోవాలా, మందులు వేసుకోవాలా? మందులు వేసి. అంతేగాని రిఫరెన్స్ చదువుకుని ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయో బ్రాంది బాటలు తెచ్చుకోకూడదు. ఇదిగో దేవుడా నువ్వే రాయించా పాపం పుణ్యం నీదే అనకూడదు అంటారా కదా. ట్యాబ్లెట్స్ లేని కాలంలో ట్యాబ్లెట్స్ లేని కాలంలో దేవుడు చెప్పిన మంచి మాట, మద్యం ఇవ్వండి. అలాగని ఖుషీ చేసి నిస్స అయిపోతారని కాదు, బాధ మర్చిపోతారని. ఇప్పుడేమి ఇవ్వాలి ఏమా? ట్యాబ్లెట్స్ ఇవ్వాలి. బ్రాంది ఇవ్వకూడదా? ఆహా, ఇవ్వకూడదు ఇప్పుడు. అప్పుడు మందులు లేవు, ఇప్పుడు మెడిసిన్ వచ్చింది. ఎంత గొప్ప దేవుడు అండి బాబు అసలు. అసలు పబ్లిక్లో దేవుని కొరకు ఎంత గొప్పగా చెప్తే ఎవరండి మారను అసలు? ఎవరు మారరు చెప్పండి? ఎప్పుడు చూసినా ఏమండి గొర్రెకి బెత్తిడి తోక అన్నట్టు చెప్పిన రిఫరెన్స్లే, చెప్పిన సారాంశమే, అదే పాఠం, అదే వేషం, అదే పాట, ఆమెనని వెళ్ళిపోతున్నారు. అసలు ఎంత ఎంత జ్ఞానం బైబిల్లో ఉందో చూడండి. కాబట్టి దేవుని బిడ్డలారా, మనోవ్యాకులం గలవానికి ఎందుకు మద్యం ఇవ్వాలంటే మత్తులోనే రోగం తగ్గుతుంది. ఏంటమ్మా? మత్తులో రోగం తగ్గుతుంది. అందుకే డాక్టర్స్ కూడా మనోవ్యాకులం మధ్య మానసిక రోగులకి మత్తునే మందులుగా రాస్తారు. అర్థమైందా? Very good.